ఉత్తరాంధ్రకే తలమానికంగా నిలుస్తున్న భోగాపురం అల్లూరి సీతారామరాజు విమానాశ్రయంలో ఈరోజు మొదటి విమానం ఎయిర్ ఇండియాకు సంబంధించిన విమానం ల్యాండ్ అయింది. దీనికి సంబంధించి ఇప్పటికే రెండు వేల ఇరవై ఆరులో ఏదైతే ల్యాండ్ చేస్తామని చెప్పారో అదేవిధంగా పనులై పనులైతే మాత్రం తొంభై నాలుగు శాతం పనులైతే పూర్తయి. అయితే ఈరోజు ప్రత్యేకంగా ఒక విమానాన్ని అయితే మాత్రం ఈరోజు ఇక్కడ ల్యాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఎయిర్ ఇండియాకి సంబంధించిన విమానం తొలి విమానాన్ని అయితే మాత్రం ఇక్కడ ల్యాండ్ చేశారు. దీనికి సంబంధించి ఇప్పటికే గత ఇరవై ఐదు రోజులుగా ఒక కసరత్తు అనేది ఇక్కడ ప్రారంభించ చేయడం జరిగింది. ఈ దీంట్లో భాగంగానే ఆ విమానాన్ని ఇక్కడ ల్యాండ్ చేయడానికి అధికారులు అందరూ కూడా సన్నద్ధం చేశారు. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఉన్న కొంత ప్రముఖ నాయకులు కూడా ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఢిల్లీలో నుండి కూడా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ Ram Mohan Naidu కూడా ఢిల్లీ నుండి అదే విమానంలో చేరుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఈ ఏరియా ప్రాంతంలో ఇప్పటికే కొంత భూములకు సంబంధించి అయితే వివాదం ఉన్నప్పటికీ కూడా ఈ ల్యాండ్ ఈ విమానం ఈ ప్రాంతానికి ఒక్కసారిగా రావడంతో కొంతమంది ప్రజలైతే మాత్రం ఆసక్తిగా చూపిస్తున్నారు.
జలుబు, తలనొప్పి, మోకాళ్ల నొప్పులు మరియు నడుము నొప్పి వీటన్నిటికీ ఒక ఆయుర్వేద ఉపశమనం శాస్త్రిబామ్.
అయితే ఈ ఇప్పటికే భోగాపురం ఇంటర్నేషనల్కి సంబంధించి రన్వే సంబంధించిన ఎక్స్ట్రా రన్వే ఒకటి నిర్మాణం చేయాలని చెప్పి ప్రపోజల్ అయితే ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ దీనికి ఎక్స్ట్రా మనీ డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి కొంతమంది నిర్ణయం తీసుకోవడంతో అయితే దీనికి అధికారులు అయితే మాత్రం దీనికైతే ప్లాన్ ప్లాన్ అయితే తీసుకున్నప్పటికీ గ్రామస్తులు అయితే మాత్రం కొంత వ్యతిరేకత అయితే వస్తుంది. మనం ప్రస్తుతానికి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. దీనికి సంబంధించి వీళ్ళందరూ కూడా ప్రస్తుతానికి ఈ ప్రాంతానికి అయితే చేరుకోవడం జరిగింది. మనం ఇప్పుడు భోగాపురం international airport రన్వే పై ఉన్నాం. ప్రస్తుతానికి ఈ రన్వే కూడా చూసుకోవచ్చు. ఈ రన్వే అనేది ఈ మిగతా ఎయిర్పోర్ట్ల కన్నా ఈ రన్వే కొంత డిఫరెంట్గా ఉంటుందని చెప్పి గతంలో కూడా మన ఏబీపీలో చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ రన్వే అయితే మాత్రం రూపొందించారు. ఇది టెర్మినల్ అనేది మనం చూసుకోవచ్చు. ఇదంతా కూడా ఎయిర్పోర్ట్కి సంబంధించి ఇదంతా కూడా దీని ఈరోజు మొదటి విమానం ఇక్కడ ల్యాండ్ అయ్యేసరికి ఇక్కడ గ్రామంలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మంది ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారు విమానం ల్యాండింగ్కి. ఇప్పుడు ఆల్రెడీ ఈ విమాన ఉత్తరాంధ్రకి సంబంధించి అయితే మాత్రం అటు ఒడిస్సాకి సంబంధించి కూడా కొంతవరకు ఈ ప్రాంతం భోగాపురం అనేది చాలా వరకు ఉపయోగపడుతుందని అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇది విశాఖపట్నం నుంచి యాభై కిలోమీటర్లు, అదే శ్రీకాకుళం జిల్లా నుంచి యాభై కిలోమీటర్లు, అంటే భోగాపురంకి అటు ఇటు మధ్యలో ఉంది. అయితే ఒడిస్సా నుంచి బరంపురం పరిసర ప్రాంతాల నుంచి అటు వెళ్ళాలంటే భువనేశ్వర్ వరకు వెళ్ళాలంటే అంటే రెండు వందల కిలోమీటర్లు అటువైపు వస్తుంది కనుక ఇటువైపు వన్ ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది. అంటే కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ఇటు ఒడిస్సా నుంచి కూడా ఇంటర్నేషనల్గా ఉండే అవకాశం ఉంది కనుక ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని చెప్పి అయితే మాత్రం స్థానికంగా చెప్తున్నారు. అయితే ఈ ఉత్తరాంధ్రలో మాత్రం ఈ international airport చాలా వరకు చెప్పాలంటే ఈ ఉత్తరాంధ్రకి తలమానికంగా నిలుస్తుందని చెప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికి విమానం ప్రస్తు ఫస్ట్ విమానం ల్యాండ్ అయ్యేసరికి ఇక్కడైతే మాత్రం చాలా స్వాగతం పలికారు ఇక్కడైతే. అందుకే ఎన్నాళ్ళ నుంచో test trial run trial run వేస్తామన్నారు, కానీ ఈసారి ట్రయల్ రన్ వేసి సక్సెస్గా నిలిచింది భోగాపురం international airport. ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్ ఆనంద్, ABP Desam, భోగాపురం నుండి. భోగాపురం international airport తలమానికంగా దశాబ్ద కాలం నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఈసారి భోగాపురం international airport జరుగుతుంది. మరో పక్కన నుంచి అణు విద్యుత్ కేంద్రానికి సంబంధించి పనులు కూడా పక్కన పనులు ప్రభుత్వం. మరి ఇంత రేడియేషన్స్ లో కూడా ఈ ప్రాంతంలో నిర్మాణానికి ఏ డేరింగ్ మీద నిర్మాణం చేయవచ్చు?
ఇది ముఖ్యంగా దానికంటే ముందు సైక్లోన్ ఏరియా. ఇది సైక్లోన్ లాంటి రెండు వందల నలభై కిలోమీటర్లు అప్పుడు హుదూద్ వచ్చినప్పుడే వైజాగ్ ఎయిర్పోర్ట్ చాలా ఇబ్బందులకు గురైంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించినటువంటి టెక్నికల్ ఆస్పెక్ట్స్ ఏవైతే కావాలో అవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే భవిష్యత్తులో ఒక నిర్ణయం తీసుకొని అణువిద్యకు సంబంధించి ఏదైనా ఉంటే అది ఇక్కడ ఈ ప్రాంతం అనే కాదు, ఎక్కడ పెట్టినా సరే ప్రభుత్వం తాలూకు ఆలోచన అన్ని విధాలుగా దానికి సేఫ్టీ మెజర్స్ తీసుకొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అవి కట్టాలని. సో మీరు అన్న విషయంలో అక్కడ దానివల్ల దీని మీద ప్రభావం అవుతుందని అంటే అక్కడికి ఇక్కడికి మధ్యలో ఎన్నో ఇల్లులు ఉన్నాయి, ఏ ఇంటికి కూడా ఇబ్బంది రాకూడదు, ఏ బిల్డింగ్ కూడా ఇబ్బంది రాకూడదు, ఎయిర్పోర్ట్గానే కాదు. సో అన్ని మెజర్స్ తీసుకొని ఏ నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది కాబట్టి అందులో మాత్రం టాప్ ప్రయారిటీగా బిల్డింగ్ సేఫ్టీ, స్ట్రక్చరు, అలాగే పబ్లిక్ తాలూకు సేఫ్టీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆపరేషన్స్ అన్నీ కూడా చేస్తున్నాం.
మరో పక్కన మందసాలో కూడా ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సిద్ధం చేస్తున్నారు. సో దీనివల్ల ఇది అది కనెక్టివిటీకి ఒడిశా నుంచి కూడా ఎలాంటి ప్రభావం చూపబోతుంది ఉత్తరాంధ్రపై?
ఇది మేజర్గా చూసుకుంటే భోగాపురం ఇంటర్నేషనల్ కనెక్టివిటీకి ఒక హబ్లా ఉంటుంది. అలాగే మనం పోర్టుతో కనెక్టివిటీ చేస్తున్నాం పలాస ఎయిర్పోర్ట్కి, అది కూడా కార్గో ఆపరేషన్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ చేస్తున్నాం. సో ఆ ఆపరేషన్స్కి రేపు భవిష్యత్తులో ఇప్పుడు మనం చూసాం వైజాగ్ పోర్ట్ ఏదైతే ఉందో వైజాగ్ పోర్ట్ కూడా శాచ్యురేట్ అయిపోయింది. వైజాగ్ పోర్ట్ శాచ్యురేట్ అయిపోయి ఇప్పుడు కొత్త పోర్టుకి వాళ్ళు కూడా వెతుకుతున్నారు. మూలపేట పోర్టు ఈరోజు నిర్మించుకున్నాం. ఏదో ఒక రోజు ఇది కూడా శాచురేట్ అవుతుంది, ఇంకో ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ అవకాశం ఉంటుంది, డిమాండ్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఎందుకనంటే మన కంట్రీలో ఉండే పాపులేషన్ కానీ ఇప్పుడు ఎవరైతే ఎయిర్ ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎక్కువ డిమాండ్ పెరుగుతుంది ఎయిర్ ట్రావెల్లో కూడా. సో ఖచ్చితంగా భవిష్యత్తులో డిమాండ్ ఉంటుంది. ఎయిర్ క్రాఫ్ట్స్ కూడా పెరుగుతున్నాయి. ఎయిర్ క్రాఫ్ట్స్ పెరిగిన కొద్దీ దానికి మెయింటెనెన్స్కి కానీ పార్కింగ్కి కానీ ఎయిర్పోర్ట్స్ కావాలి, స్పేస్ కావాలి. సో అన్ని విధాలు అలాగే ట్రైనింగ్కి కూడా ఎఫ్టీఓకి కూడా లొకేషన్స్ కావాలి. వీటన్నిటిలో దృష్టిలో పెట్టుకుంటే ఒక డిమాండ్ అనేది కంట్రీలో ఉంది ఏవియేషన్కి సంబంధించి. ఆ డిమాండ్ని క్యాప్చర్ చేసుకోవడానికి పోర్టుతో అనుసంధానం చేసి అక్కడ పలాసలో ఎయిర్పోర్ట్ చేయాలని ఆలోచిస్తున్నాం.
ఉత్తరాంధ్రానికే తలమానికంగా నిలుస్తున్న భోగాపురం international airport ఇవాళ ట్రయల్ రన్ కూడా వేయడం జరిగింది. ప్రస్తుతానికి మనతో Visakhapatnam MP Bharat గారు కూడా ఉన్నారు. సార్, ఈ రోజు భోగాపురం international airport ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నారు? అయితే ఈ రోజు ఎట్టకేలకు
అదండి, ఇప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ నుంచి, డీజీసీఏ నుంచి కావాల్సిన టెక్నికల్ పర్మిషన్స్ అన్నీ పూర్తయితేనే టెస్ట్ ఫ్లైట్ ల్యాండ్ అవ్వగలుగుతుంది. అవన్నీ పూర్తయినాయి కాబట్టి ఇవాళ ఎయిర్ ఇండియా ఫ్లైట్లో ఇక్కడ టెస్ట్ ఫ్లైట్ ఇక్కడ ల్యాండ్ అయ్యారు. చాలా సంతోషం. That means government side నుంచి కావాల్సిన క్యాలిబ్రేషన్ వరకు ఆల్మోస్ట్ ఆల్ డన్ అయినట్టే. ఇప్పుడు ఎయిర్పోర్ట్ బిల్డింగ్ అంతా ఇందాక చైర్మన్ గారు చెప్పారు, ఇంకా ఆరేడు నెలల్లో పూర్తయిపోతుంది. సో బహుశా జూలై మహా అయితే ఆగస్టులో ఎయిర్పోర్ట్ ఫార్మల్గా ప్రజలందరికీ ఓపెన్ చేస్తారు. ఇందాక మాట్లాడుతూ కూడా చెప్పాము, విశాఖపట్నం నుంచి ఇవాళ ఎయిర్పోర్ట్ ఇక్కడికి వస్తుంది కాబట్టి ఎక్కువ పాపులేషన్ విశాఖపట్నం నుంచి ఎయిర్పోర్ట్ వాడతారు కాబట్టి వాళ్ళకి అందుబాటులో చేసేటట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసే బాధ్యత మాది. దాన్ని చాలా పెద్ద ఎత్తున మేము ప్రాజెక్ట్స్ టేకప్ చేసాము, మరింత వేగంగా అది పూర్తి చేయాలని పనిచేస్తాం.
ఓకే, ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఇప్పటికే చాలా వరకు రోడ్డు విస్తరణ అనేది చాలా ఇబ్బందిగా పడుతుంది అంటున్నారు. అటు ఒడిశా నుంచి కానివ్వచ్చు, విశాఖపట్నం నుంచి వచ్చే రోడ్డు కానీ దీనికి ఎలాంటి ప్రత్యేక చర్యలు ఏం తీసుకోబోతున్నారు, డ్రైవ్ ఏం చేయబోతున్నారు?
మనకి ఇతర రాష్ట్రాల నుంచి ఇప్పుడు మీరు రాయ్పూర్ హైవే ఎప్పుడైతే ఓపెన్ అవుతుందో ఆ ట్రాఫిక్ కూడా ఓపెన్ అప్ అయ్యి పెద్ద ఎత్తున వాళ్ళు కనెక్ట్ అవుతారండి. విఎంఆర్డిఏ ద్వారా ఇవాళ ఏడు రోడ్లు మనం నేషనల్ బైపాస్ హైవేకి కనెక్షన్ ఇచ్చిన తర్వాత మా అంచనా ప్రకారము travel time will be forty five minutes to one hour, which is very good. ఎందుకంటే ఈ మనం పూర్తి చేయకపోయి ఉంటే పీక్ అవర్స్లో గంటన్నర గంట నలభై నిమిషాలు కూడా పట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇది పూర్తయిన తర్వాత minimum thirty forty minutes reduction ఉంటుంది. అండ్ ఇంకా మేము డెవలప్ చేసుకుంటూ పోయి మా గోల్ ఏంటంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎయిర్పోర్ట్ రీచ్ అవ్వాలి. That is the goal. Thank you.
చూస్తే కనుక భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి అయితే నైంటీ తొంభై ఐదు శాతం పూర్తిగా పనులు అయితే పూర్తి అయిపోయాయని చెప్తున్నారు. అయితే విశాఖపట్నం నుంచి రావాల్సిన సమయం అనేది ట్రాఫిక్ రూల్స్ ఎక్కువగా ఉండడం వల్ల దానికి కొన్ని మార్పులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. రోడ్డు కనెక్టివిటీస్ కూడా పూర్తి స్థాయిలో చేస్తున్నాం. అటు ఒడిశా నుంచి కానివ్వచ్చు, విశాఖపట్నం నుంచి కానివ్వచ్చు, ఇతర ప్రాంతాల నుంచి ఎవరైనా సరే రావడానికి అనుకూలంగా ఉండే ప్రాంతాలకు సంబంధించి ఇప్పటికే అన్ని సిద్ధం చేశామని చెప్పేసి Visakhapatnam MP Bharat చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్ ఆనంద్, ABP Desam.